అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ వాసవి మాత ఆలయంలో శరన్నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున అమ్మవారు భక్తులకు దీక్షాబంధన దేవి అలంకారంలో పట్టు వస్త్రాలు, పుష్పాభరణాలతో అనుగ్రహించింది. ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కోలాటం విశేషంగా ఆకట్టుకుంది. పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలోని శ్రీ నగరేశ్వర మహిషాసుర మర్దిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారు రెండో రోజున శ్రీ రాజరాజేశ్వరి అలంకారంలో భక్తులను కటాక్షించింది. అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. హైదరాబాద్ చింతల్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా మహిళలు గౌరమ్మను కొలుస్తూ ఆటపాటలతో సందడి చేశారు. అనంతరం బతుకమ్మలను చెరువులో నిమజ్జనం చేశారు.